నాయకత్వం! జై జగన్! తలారి వెంకటరావు గారి నాయకత్వం! తలారి వెంకటరావు గారి నాయకత్వం! రాజీవ్ కృష్ణ గారి నాయకత్వం! రాజీవ్ కృష్ణ గారి నాయకత్వం!
ఒక్క మాట మాడేస్తారు.
ఓకే. ఈరోజు కొవ్వూరు నియోజకవర్గం తాళ్లపూడి మండలం తాడిపూడి నుంచి రేపు మే 13వ తారీఖున జరిగే ఎలక్షన్కి ఇవాళ క్యాంపెయిన్ నుంచి ప్రచార రథం మీద క్యాంపెయిన్ చేయడానికి మొదలు పెట్టడం జరిగిందని చాలా ఆనందంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా వీటన్నిటికీ ఎందుకంటే మనం మే 13 ఎలక్షన్ మనకి ఇప్పుడు నుంచి తెలుసు, మనందరికీ తెలుసు. దానిలో భాగంగా మనం ఇంటి వద్దకు వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి మనం ఇప్పటికే మరి ఓట్లు వేయాలా, నాకు ఒక ఓటు, ఎంపీ గూడూరు శ్రీనివాస్ గారు ఓటు వేయమని ప్రతి ఇంటికి అడగడం జరిగింది. మరి ముఖ్యంగా ఇంకొక ఆనందమైన విషయం అంటే తాడిపూడి ఈ గ్రామంలో గత తెలుగుదేశం నుంచి సుమారుగా 20-30 సంవత్సరాల నుంచి ఎంతో తెలుగుదేశానికి ఒక నియోజకవర్గంలో ఒక ఇంపార్టెంట్ లీడర్ అయిన నామా శ్రీరాములు గారు, ఆయన వాళ్ళ అబ్బాయి సురేంద్ర గారు ఇవాళ పార్టీలు జాయిన్ అవ్వడం ఇంకా ఉత్తేజం వచ్చింది. ఎందుకంటే నియోజకవర్గంలో ఎందుకంటే తెలుగుదేశం నుంచి ఆనందంతో పార్టీ రావడం ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు అందరికీ సమానంగా కులం మతం పార్టీ సంబంధం లేకుండా అందరు ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధానం చేస్తున్నారు. దానివల్లనే ఇవాళ ప్రతి ఒక్కరు పార్టీలో మన నియోజకవర్గం కాదు మొత్తం 175 కాన్స్టిట్యూన్సీ రోజు ఎంతో మంది మన మాజీ ఎమ్మెల్యేలు కానీ మాజీ ఎమ్మెల్సీలు కానీ నాయకులు పెద్దలు అంతా ఎంతో మంది ఎక్కువగా జాయిన్ అవుతున్నారు. దాని తోడు మన నియోజకవర్గం జాయిన్ అవ్వడం చాలా ఆనందంగా ఉంది. మరి ముఖ్యంగా ఇవాళ ర్యాలీ మొదలెట్టేప్పుడు కూడా ఎంతో మన బైకులతోనూ ఆనందంతో ఎంతో ఆనందంగా వాళ్ళ ర్యాలీని మన నియోజకవర్గానికి ఈశాన్యమైన తాడిపూడి నుంచి మనం మొదలు పెడుతున్నాం. మరి ముఖ్యంగా ప్రతిపక్షం ఎందుకంటే వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి 14 మన 14 19 చేశారు, ఏమీ లేదు శూన్యం. ఎందుకంటే మాట ఇచ్చారు నెరవేర్చలేకపోయాడు. కానీ మళ్ళీ 6 నెలలు ముసలి కన్నీళ్ళు కావచ్చు వచ్చాడు, నమ్మలేదు. మరి 2019 జగన్మోహన్ గారిని శాస్త్ర నమ్మకంతో ఓట్లేశారు, మరి చేసి చూపించాడు. కానీ వాళ్ళ ఓటు అడుగు హక్కు ధైర్యం ఉన్న పార్టీ వైఎస్ఆర్ పార్టీ అని మీకు ఘనంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు ధైర్యంగా ప్రజలకు వెళ్ళి మాకు ఓటు వేయని అడుగుతున్నాం. ఎందుకు అడుగుతున్నాం అంటే చేసి చూపించాడు. ప్రజల్లోకి రాజకీయ నాటికి వెళ్ళాలంటే భయం వేస్తుంది, కానీ వాళ్ళు ధైర్యంగా వెళ్తున్నాం అంటే ఆ ధీమా మా ముఖ్యమంత్రి జగన్మోహన్ చేశాడు. అలాంటప్పుడు 2 ఓట్ల ఫ్యాన్ కేసి మరోసారి నెగ్గితే ఆంధ్ర రాష్ట్రం 24 జరుగుతున్న వరకు ఇంకా రెండోసారి కూడా మంచి సస్యశ్యామలం చేసుకుంటూ చక్కగా రైతులు సురక్షంగా ఉంటారు, విద్యార్థులు చక్కగా ఉంటారు, అదేవిధంగా మహిళలు చక్కగా ఉంటారు. అందరూ అన్నదరదాలంగా మరి మన నియోజకవర్గాన్ని రాష్ట్రాన్ని ముందు నడిపించడానికి జగన్మోహన్ గారి ఆధ్వర్యంలో చేస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా ఇవాళ మండలంలోంచి వచ్చిన నాయకులు పెద్దలు, అదే మా రాజీవ్ కృష్ణ గారి ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో ఇవన్నీ చక్కగా జరుగుతున్నాయి. ఇవన్నీ చక్కగా చేస్తున్నందుకు మీ అందరికీ నియోజకవర్గం తరఫున మీ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలతో మొదలు పెడతా తెలియజేస్తున్నాను. జై జగన్! జై జగన్!
జై రాజీవ్ గారు, జై రాజీవ్ గారు.
ఎన్ఎం రెడ్డి, ఎన్ఎం రెడ్డి గారు.